హాయ్ ఫ్రెండ్స్, టూ థౌజండ్ ఎయిటీన్లో సమ్మక్క సారలమ్మ అమ్మవార్లకు మొక్కుకున్న మా పెళ్ళి అయితే మీ దగ్గరికి వస్తానని మొక్కుకున్నట్టే అమ్మవారి దయ వల్ల మా పెళ్ళి టూ థౌజండ్ ట్వంటీ వన్ డిసెంబర్లో జరిగింది. పెళ్ళి అయినప్పటి నుండి కుదరలేదు, ఫైనల్గా ఇప్పుడు కుదిరింది. ఈ మొక్కు తీర్చుకోవడానికి మేమైతే మేడారం వెళ్తున్నాం. మేడారం వెళ్ళే దారిలో ఈ గట్టమ్మ దేవాలయం అయితే వస్తుంది. సో ఇక్కడ దర్శనం చేసుకొని మేడారం బయలుదేరాం. షాకింగ్ ఏంటంటే జంపన్న వాగులో చుక్క నీరు కూడా లేదు, మొత్తం ఎండిపోయింది. సో ఇక్కడ ఏర్పాటు చేసిన ట్యాప్ వాటర్తో కాళ్ళు చేతులు కడుక్కొని దర్శనానికి అయితే వెళ్ళినాం. ఇక్కడ భక్తుల రద్దీ అంతగా లేదు కాబట్టి దర్శనం తొందరగా అయిపోయింది. నేను తెచ్చిన బంగారాన్ని అక్కడ అర్చకులు అందరికీ పంచిపెట్టడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత చిలకలగుట్ట దగ్గరికి వెళ్ళినాం. ఇక్కడ న్యాచురల్గా కొండపై నుండి ఫ్రెష్ వాటర్ వస్తాయి, ఇది తాగితే మంచి జరుగుతుందని అంటారు. సో నేను కూడా తాగిన. తర్వాత కోడిని తీసుకుందామని వెళ్తే ఇక్కడ కోళ్ళను చూసి మాకైతే భయం వేసింది. అసలే బర్డ్ ఫ్లూ వస్తుందంట. ఇక ఇంటికి వెళ్ళాక కోడిని కోస్తామని అమ్మవార్లను మొక్కుకున్నాం. ఇక్కడే కూరగాయలు తీసుకొని నేను మా వారు కలిసి హ్యాపీగా వండుకొని శుభ్రంగా తిన్నాం. ఇక ఎండలో బయలుదేరడం ఎందుకని కాసేపు రెస్ట్ తీసుకొని ఇంటికి వచ్చేసాం. మొత్తానికైతే మొక్కు తీర్చుకోవడం అయితే అయిపోయింది.